హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. 1 BHK flat అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మంచి ఏరియాలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూస్తూ కూడా నేను ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేస్తున్నాను. చూడండి, ఇదంతా హాలు. ముఖ్య ప్రకటన ఏంటంటే, ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. అలాగే మీ సైటు, మీ ఇల్లు, మీ ఫ్లాటు ఏదైనా, మీ పొలం కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఓన్లీ ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఫ్లాట్ కొనుక్కోవాలని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేసి ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching Guru YouTube TV. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక మాస్టర్ బెడ్రూము. చూడండి, ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా విశాలంగా ఉంటుంది. ఇది 1 BHK flat. Facing వచ్చేసరికి south facing. 1 BHK flat facing వచ్చేసరికి సౌత్ ఫేసింగ్. రూమ్ చాలా విశాలంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద రూము, మంచి లొకేషన్లో అయితే ఉంది. చాలా పెద్ద రూము ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. 1 BHK flat. ఇప్పుడు ఒక హాల్ చూశారు, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి చూస్తున్నాము. తర్వాత దీని పక్కనే ఒక కిచెన్ ఒకటి ఉంది. ఆ కిచెన్ పక్కన యూటిలిటీ ఉంది, అలాగే బాత్రూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్. దీనికి యూడిఎస్ వచ్చేసరికి, ఇది SFT వచ్చేసరికి 450 SFT friends. 450 SFTలో ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టారు. యూడిఎస్ వచ్చేసరికి 25 గజాలు ఇస్తున్నారు. ఇది బాపన్న దొర కాలనీ, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. బాపన్న దొర కాలనీ, బాపన్న దొర కాలనీలో ఉంది ఫ్రెండ్స్. రోడ్ నెంబర్ 3 అనే ఏరియాలో ఉంది. మంచి గ్రూప్ హౌస్ ఫ్రెండ్స్. రెండే రెండు ఫ్లోర్లు, కింద ఫ్లోర్ ఒకటి, పై ఫ్లోర్ ఒకటి, రెండు ఫ్లోర్లో 1 BHK ఫ్లాట్లు కట్టడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుంది. బాపన్న దొర కాలనీ అంటే ఏపీఎస్పికి నడుచుకుని వెళ్ళిపోయేంత దూరము. అలాగే SRMT mall ఉంది కదా, సర్పవరం జంక్షన్, ఆ SRMT మాల్కి అర కిలోమీటర్ దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. సౌత్ ఫేసింగ్ ఫ్లాటు 450 SFT, కేవలం 15 లక్షల రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం ఉంది. ఎంతో కొంత తగ్గుతారు ఫ్రెండ్స్, ఎంతో కొంత తగ్గుతారు. 15 లక్షల రూపాయలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. మంచి ఏరియా, మంచి లొకాలిటీ, చాలా అందుబాటు ధరలో లభిస్తుంది. అన్నిటికీ అందుబాటు ఏరియాలో బాపన్నదొర కాలనీ అంటే ఉంది. కిచెన్ చూసాము, అలాగే హాల్ చూసాము, ఒక మాస్టర్ బెడ్రూమ్ చూసాము. చాలా అంటే చాలా బాగుంది. కింద రోడ్డు కూడా, దీనికి ఆనుకున్న రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయాలు కూడా ఉన్నాయి. ఈ ఏరియాలో వాటర్, గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అలాగే మినరల్ వాటర్ కూడా అందుబాటులోనే ఉంది.